నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని నరికి నీ దగ్గర నుంచి పారేయి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి నీ దగ్గర నుంచి పారేయి. అదేంటండి కన్ను చెయ్యి నరికేసుకోవటం పెరికేసుకోవటం ఇదేంటండి అంటారేమో. అంటే నీ కుటుంబంలో అయినా సరే, నీ వ్యక్తిగతమైన నీ సొంత శరీరంలో అయినా సరే, ఏదైనా సరే నీకు అభ్యంతర కారణంగా ఉంది అనుకుంటే దాన్ని ముందు తీసి పక్కన పెట్టేయని. అంటే దీని అర్థం మన కళ్ళు పీకేసుకోవాలి, చేతులు నరికేసుకోవాలి, ఇది కాదు దేవుడు చెప్తుంది. నీ సొంత ఇంటి వాడైనా సరే, బంధువైనా సరే, స్నేహితుడైనా సరే, ఇదిగో నీకు అభ్యంతర కారణంగా ఉంటే, అది కూడా దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, ప్రార్థనలో నీకు అభ్యంతర కారణంగా ఉంటే ముందు అతన్ని తీసి నీ పక్కన పెట్టేసేయి. అంటే నీ ఆలోచనలోంచి తీసి పక్కన పెట్టేసేయి, నీ కేరింగ్లోంచి తీసి పక్కన పెట్టేసేయి, నీ హృదయంలో అతని గురించి ఆలోచించడం పక్కన పెట్టేసేయి. దాన్ని పూర్తిగా నీకు అభ్యంతరంగా ఉంది ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నరికేసేయి, పెరికేసేయి. అసలు దాని వైపు నువ్వు చూడొద్దు, దాని గురించి ఆలోచించొద్దు. ఇది దేవుడు చెప్తున్నాడు. లోతు సొదొమ గొమొర్రా నుంచి బయటపడ్డాడా? లోతు భార్య వచ్చిందా? లోతు భార్య వచ్చేటప్పుడు ఉప్పు స్తంభం అయింది. ఎందుకు అయింది? వెనక్కి చూడొద్దు అంటే చూసింది. దేనికోసం చూసింది వెనక్కి? చాలామంది అనుకుంటారు బంగారం దాచిపెట్టింది అందుకే చూసింది, వెండి దాచిపెట్టింది అందుకే చూసింది, ఈ లోక సంపదలు ఏదో ఉన్నాయి అందుకే చూసింది అనుకుంటారు. కానీ చరిత్ర ఏం చెప్తుందంటే లోతుకి ఇద్దరు కుమార్తెలే కాకుండా ఇంకా కుమార్తెలు ఉన్నారు. వాళ్ళకి వివాహమై వాళ్ళు అక్కడే ఉన్నారు. కుమారుడు కూడా ఉన్నాడు, వివాహం కాలేదు, అక్కడే ఉన్నాడు. ఆ కుమారుడు కోసం, వివాహమైన కుమార్తె కోసం లోతు భార్య హృదయంలో ప్రేమ పుట్టుకొచ్చిందంట అని ఉంది చరిత్రలో. మనకి యాషారు గ్రంథంలో ఇది రాయబడి ఉంటుంది. లోతు భార్యతో పాటు లోతుతో పాటు వచ్చింది ఇద్దరు పిల్లలే. కానీ ఇంకొక కూతురు ఉంది, వివాహం అయ్యింది, ఆ సొదొమలోనే ఉంది, కొడుకున్నాడు. వాళ్ళ మీద ఈ లోతు భార్యకు ప్రేమ పొంగుకొచ్చి వెనక్కి తిరిగి చూసిందంట. దేవుడు వాళ్ళని వదిలేశాడు, వద్దు అన్నాడు, వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు. అయినా సరే మన ప్రేమ మాత్రం వాటి మీద ఉంటనే ఉంటది. అందువల్లే మనకి శిక్ష. మీకు అర్థమైందండి? దేవుడు ఏదైతే వద్దు అన్నాడో దాన్ని పెరికేసే నీ ఆలోచనలో నుంచి, నరికేసే నీ దగ్గర నుంచి, నీ సొంత శరీరంలోని వాడే. అర్థమైందండి? నీ సొంత కన్నే, సొంత చెయ్యే, కన్న కొడుకే, కన్న కూతురే అయినా సరే దేవుడు ఇదిగో ఇతన్ని వద్దు అన్నప్పుడు, దేవుడు ఇతని గురించి ఆలోచించవద్దు, ఇక నువ్వు ముందుకెళ్ళిపో అన్నప్పుడు నీవు ఆలోచించడం మానేయాలి.
లోతు భార్య చేసిన పొరపాటు అదే. చెప్పాడు దేవదూత ముందుగానే, అబ్బాయి వెనక్కి తిరిగి ఏ మాత్రం చూడొద్దు, సొంత కొడుకైనా సరే వెనక్కి తిరగొద్దు, సొంత కూతురైనా సరే వెనక్కి తిరగొద్దు, ముందుకే వెళ్ళిపో అంటే లోతు భార్యకి మాత్రం ఆ ఒడిచిపెట్టిన ఆ కూతురు మీద కొడుకు మీద ప్రేమ పొంకొచ్చింది. అందుకనే దేవుడు ఆమెకి శిక్ష విధించేశారు అక్కడే. అదే దేవుడు చెప్తున్నాడు, నీ కన్నైనా సరే, అంటే నీ సొంత శరీరంలోదే, సొంత ఇంటిలోదే, ఆ ఆలోచనలోంచి పక్కన పెట్టేసి పెరికేసేసి. నీ చెయ్యి అయినా సరే, అంటే నీకు బాగా సహాయపడేది, నీకు బాగా తోడుగా ఉండేది అయినా సరే తీసి పక్కన పెట్టేసేయి. ఎందుకంటే నీకు అభ్యంతర కారణంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు.